ఈరోజు మన రెసిపీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి gudannam, అదేనండి bellamannam. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికేలోపు మనము ఒక కప్పు బెల్లం అనేది తీసుకొని దాన్ని కరగనివ్వాలి. దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము. ఈ gudannam గురించి మనకి లలితా సహస్రనామంలో కూడా ఉంటుందండి. మనకి ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎలాంటి తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లాన్ని కరగబెట్టుకున్న తర్వాత ముందుగా వండుకున్నటువంటి రైస్లోకి బెల్లాన్ని వడగట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఎలాంటి నలకలున్నా సరే మనకి అన్నంలోకి రావు. ఇలా వడకట్టుకున్నటువంటి బెల్లం మొత్తం అన్నంలోకి కలిసేలాగా మనం అన్నం మొత్తం కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అన్నం మొత్తానికి బెల్లం పట్టేలాగా ఒకసారి కలుపుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. అలా కాకుండా రైస్ మొత్తం మెత్తగా ఉడికించుకునైనా బెల్లంలో కలుపుకోవచ్చు. ఈ ప్రసాదానికి ఒక్క బెల్లం తప్ప ఇంకెలాంటి తీపి వస్తువు మనము వాడమండి. అన్నం కొద్దిగా ఉడుకుతున్న తర్వాత దీనిలోకి యాలకులు దంచుకుని వేసుకోవాలండి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీనిలోకి చిటికెడు పచ్చకర్పూరం అనేది వేసుకోవాలండి. దీనివల్ల ప్రసాదం అనేది ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది తీసుకోవాలండి. నెయ్యి తీసుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా జీడిపప్పు వేసుకుని అది ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కిస్మిస్ కూడా తీసుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను ప్రసాదాలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఆవు నెయ్యే వాడతానండి. ప్రసాదాలకు ఆవు నెయ్యి వాడటం వల్ల ప్రసాదాలు అనేవి చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని రైస్లో వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఇంకేముంది, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి gudannam తయారైపోయింది. ఒకసారి ఇలా చేసి చూడండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.